ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ 2011 సంవత్సరంలో ప్రారంభమైంది. 2024 వరకు ఈ సమస్యలు తీరటం లేదు. కేజీబీవీలో పనిచేస్తున్న వర్కర్స్కి మాత్రం ఏం సమస్యలు సాల్వ్ కావట్లేదు. జీతాలు పెంచాలని కోరుకుంటున్నాము. వంట వాళ్ళు అయితే మాత్రము 6 గంటలకు వచ్చి 6 గంటలకు పోవాల్సి వస్తుంది. వాళ్ళ పనిని చూస్తే మాత్రం తరించలేకపోతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అన్న పట్టించుకుంటుందని అనుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో కేజీబీవీలలో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ వర్కర్స్ ఏవైతే ఉందో వీళ్ళందరికీ కూడా కనీస వేతనాలు 26,000 జీతం ఉండాలని చెప్పి, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా సంవత్సరాల తరబడి పనిచేస్తున్నటువంటి ఈ నాన్ టీచింగ్ వర్కర్స్ అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ ప్రధాన డిమాండ్లతోటి తెలంగాణ ప్రగతిశీల మరి కేజీబీవి నాన్ టీచింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా పరిధిలోని అంతర్గాం మండల కేంద్రంలోని కేజీబీవీ స్కూల్లో నాన్ టీచింగ్ వర్కర్స్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి మనం చూశాం. గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం కూడా మరి కార్మికుల విషయాలలో పట్టించుకోవటం లేదు. మరి నాన్ టీచింగ్ వర్కర్సు అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్లను సరైన వేతనాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా వీరి విషయాలను పట్టించుకొని కనీస వేతనాలు కానీ వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఐఎఫ్టీ పరంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.